Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. ప్రకాశం జిల్లా పొదిలిలో మేమంతా సిద్ధం సభను ముగించుకొని దర్శిలో రోడ్డు షో ద్వారా జగనన్న మేమంతా సిద్ధం సభకు రావడంతో అడుగడుగున ముఖ్యమంత్రి జగన్, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఫ్లెక్సీలతో అడుగడుగున ఫ్లెక్సీలు కడుతూ హోరాహోరీన మేమంతా సిద్ధం సభను విజయవంతం చేసేందుకు అన్ని రకాల సన్నాహాలు సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాకై దర్శిలో వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఎదురుచూపులు చూడసాగారు.
ఇంతకన్నా గొప్పగా ఎవరు చెప్పగలుగుతారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తామని. ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా, గతంలో ఎప్పుడు జరగని విధంగా 13 జిల్లాలను 26 జిల్లాలను ఎయిర్పోర్ట్ల విస్తరణ తీసుకున్నా కానీ, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో కట్టడం మొదలుపెట్టిన కార్యక్రమాలైనా కానీ ఏది తీసుకున్నా కూడా 17 కొత్త మెడికల్ కాలేజీల నుంచి మొదలు పెడితే ఏ